పదిహేను అంకణాలు స్థలం, పదమూడు అంకణాలు కట్టుబడి. ఇల్లు చూద్దాం ఇప్పుడు చూడండి. న్యూ కన్స్ట్రక్షన్, ఇల్లు మొత్తం పూర్తి అయిపోయింది. ప్రజెంట్ సేల్స్లో ఉంది ఇది. ఇగో చూడండి, తూర్పు వాకిలి, ఇది తూర్పు వాకిలి, ఇది ఎంట్రన్స్, ఇది పైకి మెట్లు, టెర్రస్ పైకి. ఇది వచ్చేసి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి హాల్, మొదటి హాల్, ఆ టీవీ అవి సెట్టింగ్ చేసుకునేదానికి. ఇది వచ్చేసి ఇప్పుడు మనం బెడ్రూమ్లోకి వెళ్తున్నాం చూడండి. బెడ్రూమ్ మొత్తం పెయింటింగ్స్, సీలింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఈ కబోర్డ్లు, ఒకవేళ కబోర్డ్లు చేపించుకునే పనైతే చేపించుకోవచ్చు, అది your choice. ఇది వచ్చేసి మన బాత్రూమ్, స్నానానికి వాటికి అన్నిటికీ. ఇప్పుడు మనం ఇది లోపలికి, ఇది సెకండ్, ఇది డబల్ బెడ్రూము. ఇది వచ్చేసి ఇప్పుడు దేవుడి గది, దేవుడి గది చూడండి, ఇక్కడ కూడా మొత్తం వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి సెకండ్ బెడ్రూమ్ చెప్పాను కదా, అది కూడా ఆ రూమ్లో కూడా సీలింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది, పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం ఇంకా ఫ్యాన్లు, కరెంట్ మనం చేపించుకోవాలి, కరెంట్ కరెంటుకు సంబంధించి. ఇది చెప్పాను కదా బాత్రూమ్ ఇది. ఇది వచ్చేసి మీకు ఇప్పుడు చూపించబోయేది వంటగది. సారీ, మీకు ఇందాక చూపించలేదు, అది క్లిప్ క్లిప్ చేసిన వీడియో చూడండి. ఇది ఫుల్ వంటగది కూడా కంప్లీట్ అయిపోయింది. వంటగది కూడా చాలా బాగుంది. పొలాలు కానీ ఇల్లులు కానీ ఎటువంటిదైనా మీకు కావాల్సి ఉంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఇప్పుడు చూపించాను కదా, ఆ ఇల్లు ఎవరైనా తీసుకున్న వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటే కింద మీకు కాంటాక్ట్ చేస్తాను, ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి.